పాపం ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ గారు ఈ గూగుల్ ఏఐ హబ్ని తీసుకురావటం ఏమో కానీ మా ఈశ్వర్ గారిని పాపం చాలా అంటే చాలా దారుణంగా ఇబ్బంది పెడుతున్నారు సాక్షి యాజమాన్యం వాళ్ళు. దాదాపుగా ఐదు రోజుల నుంచి కనీసం వాడికి తిండి లేదు, సరైనటువంటి నిద్ర లేదు, కనీసం భార్యతో కలిసి మాట్లాడేటువంటి స్వేచ్ఛ కూడా లేకుండా చేశాడు సాక్షి యాజమాన్యం. ఇక ఎందుకు ఇరవై నాలుగు గంటలు అందులో సాక్షిలో రెండు డివైడ్ అయిపోయారు. ఒకటేమో డేటా సెంటర్ గుండా ఎటువంటి ఉపయోగాలు లేవని ఒక ఎపిసోడ్ వాడి చేతే చెప్పిస్తారు. ఇంకొక ఎపిసోడ్ ఏమో ఈ డేటా సెంటరు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎంఓలు గురించుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి దానిని చంద్రబాబు నాయుడు గారు కాపీ కొట్టాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పొద్దున్నేమో ఒక ఒక డెబిట్ ఏమో అది జరుగుద్ది, ఏంటి అసలు డేటా సెంటర్ గుండా ఉపయోగం లేదు, అది ఒక గోడం లాంటిది, అది స్టోరేజ్ లాంటిది, అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏం లభించవు అని చెప్తారు. మళ్ళీ మధ్యాహ్నానికి వచ్చేసరికి ఇంకొక ఎపిసోడ్ ఏంటంటే ఇది jagan అప్పట్లో ఎంఓ గుర్చుకున్నారు, ఏదో ఒక ఇరవై వేల ఉద్యోగాలు రావాలని చెప్పారు, ఇట్లాగా అప్పట్లో ఒక కండిషన్ పెట్టేసి ఆయన ఎంఓ గుర్చుకున్నారని చెప్పేసి అదొక ఎపిసోడ్. మళ్ళీ సా మళ్ళీ మధ్యాహ్నానికి ఇంకొకటి, రాత్రికి ఒక ఎపిసోడ్, ఇట్లాగా మొత్తం మీద పాపం మా ఈశ్వర గారికి కంటి మీద నిద్ర లేకుండా సాక్షి యాజమాన్యం బలవంతంగా వాడుకొని వాడుకొని అసలు వాడి చివరికి ఎలా అంటే వాడికి పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. చివరికి ఏం మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డిని కూడా బండబూతులు తిట్టే స్థాయిలోకి వచ్చేసాడు. ఇది ఒకసారి చూడండి, నేను నేను చెప్తే ఏం బాగుంటుంది పాపం, మా ఈశ్వర గారి నోటితో చెప్తే ఆ పాపం వినటానికి, ఎందుకంటే అంత దారుణంగా మెంటల్ టార్చర్ పెడితే పాపం చివరికి ఏం చేస్తారు చెప్పండి. ఇక చూడండి,
తెస్తే రహేజా.
అదే
అదే కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుంటే పాకీజా. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుంటే పాకీజా.
అంటే చివరికి మా ఓడి ఏ స్థాయిలోకి వెళ్ళిపోయాడంటే వాడికి ఫ్రస్ట్రేషన్ పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. ఏం చేస్తారు వాడి మటుకు పాపం, పొద్దున ఒక ఎపిసోడ్, మధ్యాహ్నం ఒకసారి, అక్కడ ఏమైనా సబ్జెక్ట్ ఉంటే కదా. ఇప్పుడు పిండి పెట్టి రొట్టె చేయమంటే పర్వాలేదు, కానీ వాడు పిండే పెట్టకుండా రొట్టె చేసి జనానికి భోజనాలు పెట్టమంటే ఎట్లా పాసిబుల్ అవుతుంది? ప్రస్తుతం వైసీపీ పరిస్థితి అదే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పీకింది ఏం లేదు. ఇవన్నీ సోషల్ మీడియాలో హంబక్ మాటలు, ఏదో టైం పాస్ అవ్వరాడు, ఆ కంపెనీ వస్తుంది ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఈ కంపెనీ వస్తుంది ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి. మొన్న IT మినిస్టరే మాట్లాడాడు, భావనంపాడు పోర్టు మేము శంకుస్థాపన చేస్తాం. శంకుస్థాపన చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ అవ్వదు. శంకుస్థాపన చేయటం అంటే పెళ్లి చూపులు చూడటం లాంటిది, ఎంఓలు గుర్చుకోవడం అంటే నిశ్చితార్థం పెట్టుకోవడం లాంటిది. ఆ కంపెనీ ఇక్కడ కార్యరూపం దాల్చడం అంటే ఆ వర్క్ స్టార్ట్ చేయటం అంటే పెళ్లి చేయటం లాంటిది. ఆ కంపెనీ ప్రొడక్ట్ ప్రొటెక్షన్ ఉత్పత్తి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలను తీసుకురావటం అంటే పిల్లలు పుట్టడం లాంటిది. సో ఇది ఇది ఒక ఎపిసోడ్. అంటే నేను మానవ సర్కిల్లో వైసీపీ చదువుకోని దంసప్ గారికి బత్తాయి గాళ్ళకి ఎక్స్ప్లెయిన్ అయ్యే విధంగా నేను చెప్తున్నాను, అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ఇదన్నమాట వాస్తవ విషయం. కానీ వీళ్ళు పెళ్లి చూపులు చూడటం, ఒక పెళ్లి కొడుకు పది పదిహేను పెళ్లి చూపులు చూస్తాడు. జగన్మోహన్ రెడ్డితో కూడా వందల మంది ఎంఓలు గురుచుకుంటారు. అంతకుముందు చంద్రబాబు నాయుడుతో కూడా వందల మంది ఎంఓలు గురుచుకున్నారు. ఎంఓలు గురుచుకున్నవన్నీ కార్యరూపం దాల్చవు. అవి కార్యరూపం దాల్చాలంటే అక్కడ ఎవరైతే పర్ఫెక్ట్, ఈరోజు ఒకవేళ నిన్న ఏదో లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఎంఓ గురుచుకున్నారంటే అదేమి ఎంఓ ఎంఓ కూర్చుకున్నంత మాత్రాన కాదు. వాళ్ళు రేపు వచ్చి రాష్ట్రంలో పెట్టుబడి పెడితే, ఆల్రెడీ ఇక్కడ మేము కంపెనీ పెడుతున్నాం అని అనౌన్స్మెంట్ చేశారంటే నిశ్చితార్థం చేసుకున్నారు. రేపు వాళ్ళు ఇక్కడికి వచ్చి కంపెనీని వర్క్ స్టార్ట్ చేసి దాని అంతా రెడీ చేసుకుంటే ఓకే, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో గూగుల్ ఏఐ హబ్ వచ్చింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. సో నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, మేము అప్పట్లో ఎంఓలు గుర్చుకున్నాం, మేము ఆ కంపెనీలతో టైఅప్ అయ్యాం. పొద్దున్నే ఒక ఎపిసోడ్ పెడతారు, మధ్యాహ్నం ఎపిసోడ్ ఏం పెడతారంటే ఆడే అసలు ఆ డేటా సెంటర్ వేస్ట్, ఆ డేటా సెంటర్లో కనీసం కరెంటు ఖర్చు ఎక్కువ, నీళ్లు ఖర్చు ఎక్కువ, అట్లాగే సబ్సిడీలు ఎక్కువ ఇచ్చేశారు, అలాగే ఇన్సెంటివ్స్ ఎక్కువ ఇచ్చేశారు, దాని గుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవంటారు. మళ్ళీ సాయంత్రం లేదు లేదు ఈ కంపెనీని అప్పట్లోనే మా రాజశేఖర రెడ్డి గారు కళ్ళగన్నారు, రాజశేఖర రెడ్డి గారితో గూగుల్ సిఈ అప్పటి సీఈఓ మాతో రాజశేఖర రెడ్డి గారితో ఆంధ్రప్రదేశ్లో ఏదైనా పెట్టుబడి పెట్టాలని చెప్పి సాయంత్రానికి ఒక మధ్యాహ్నానికి ఒక స్టోరీ తీసుకొస్తారు, సాయంత్రానికి మళ్ళీ రెయ్యి ఇంకొక స్టోరీ తీసుకొస్తారు. ఎన్ని చేస్తాడు పాపం వాడు, అభూత కల్పనలు ఎన్ని చేస్తాడు. చేసి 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 చివరికి వాడికి మైండ్ దొబ్బింది, చిన్న చిప్పు కూడా పోయింది. వాడు ఫైనల్గా ఏం డిసైడ్ అయ్యాడంటే, అరే పనికి మాలిన ఉద్యోగం ఉంటే ఒకటే ఉండకపోయినా ఒకటే, ఈ గొడ్డు చాకరీ మనం చేయలేము, ఈ ఈ సొక్కాలిప్పి సంకల్ నాకే పనులు మనం చేయలేము, అవి దీనికంటే ఉత్తమమైన పని ఏదో ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఆ ప్లాట్ఫారం సికింద్రాబాద్ ప్లాట్ఫారం మీద ఒక గుడ్డ పరుచుకొని అమ్ముకున్న చిల్లర వస్తుంది, లేకపోతే బిర్లా మందిర్ దగ్గర అడుక్కున్నా కూడా డబ్బులు వస్తాయి. ఏంట్రా నాయన ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు వాస్తవానికి అదానీ డేటా సెంటర్కి గూగుల్ ఏఐ సెంటర్కి చాలా తేడా ఉంది. ఈ ఒకవేళ జగన్మోహన్ రెడ్డితో అదానీ డేటా సెంటర్ ఒప్పందం చేసుకున్నాడంటే రెండు వేల పంతొమ్మిది జనవరిలో కూడా ఇదే అదానీ చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందం చేసుకున్నాడు. దాని ప్రస్తావన ఎందుకు తీసుకున్నారు, దాని ప్రస్తావన ఎందుకు మాట్లాడరంటే మాకు ఎంత కావాలి, మా జగన్మోహన్ రెడ్డి ఎట్లా పైకి లేపాలి, అది మాత్రమే మనం మాట్లాడాలి. ఇరవై రెండు వేల ఉద్యోగాలు కావాలని కండిషన్ పెట్టినారు. అసలు ఎవడన్నా కంపెనీ వాళ్ళతో కండిషన్ పెట్టి కంపెనీని ఎస్టాబ్లిషన్ చేసి వాడు ఎవడన్నా ఉన్నాడా? అసలు ఈ గూగుల్ ఏఐ సంస్థ కోసం కర్ణాటక, అలాగే గుజరాత్, తర్వాత తమిళనాడు లాంటి రాష్ట్రాలు, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రాలతో పోటీ పడి కేంద్రాన్ని ఒప్పించి కేంద్రం ద్వారా పర్మిషన్ తీసుకొని ఆంధ్రప్రదేశ్ విశాఖలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు చాలా గ్రౌండ్ వర్క్ జరిగింది. ఈ బత్తాయిగాళ్ళు ఇవన్నీ ఎక్కడ కవర్ చేసుకుంటాడు? ఈ పేటీఎం కుక్కలకి ఇవన్నీ ఏం తెలుసు? కొంతమంది ఏమో అసలు రెండు వందల ఉద్యోగాలు కూడా రావు అంటాడు, ఇంకొంతమంది ఏమో ఇది రాజశేఖర రెడ్డి గారి టైంలో రూపాంతరం చెందింది అంటాడు, ఇంకొకడేమో లేదు లేదు జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళి దావోస్లో సంతకాలు పెట్టుకున్నారని చెప్పి మాట్లాడతారు. అరే అసలు దేనికి దేనికి సంబంధం లేదు. అసలు ఏమన్నా ఉందా విషయం? ఆ కర్ణాటక IT minister కూడా బాధితుడే.
ఆడి నిన్నట నాలుగు రోజుల నుంచి ఒకటే ఏడుస్తున్నాడు. ఈశ్వర్ గారి సంగతి అంటే యజమాని కోసం ఏడుస్తున్నాడు. వాడికి ఇంకో కంపెనీ మీద పోటీ పడవచ్చు కదా. అసలు వాళ్ళకు వస్తుందని విశ్వ ప్రయత్నాలు చేశారు. అది చివరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన్నుకొని పోయింది. అది కూడా ఫైవ్ టీఎంసీ ఎక్కడి నుంచి ఇస్తారు నీళ్ళు అంటున్నారు. అరే పోలవరం ఏటీఎం రా, ఎనీ టైం వాడుకునే వాటర్ రా, పనికి మాండాలరా. విశాఖకి వాటర్కి ఇబ్బందే ఉంది. విశాఖ ఈ రోజున్న జనాభా ఇంకా డబల్ అయినా కూడా వాటర్కి ఇబ్బంది లేదు. అటు అటు శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, ఇటు పోలవరం పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఎన్ని సీలేరు నది నుంచి ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్ళు తీసుకోవచ్చురా. కాబట్టి ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద మనోడికి వాళ్ళు పెట్టేటువంటి మెంటల్ టార్చర్ దెబ్బకు మైండ్ దొబ్బేసి ఇక చివరికి డిసైడ్ అయిపోయాడనమాట. ఇక జగన్మోహన్ రెడ్డినైనా ఇండైరెక్ట్గా తిట్టేయాలి, ఎవడ పడతాడు ఈ టార్చరు, ఎవడ పడతాడు ఈ సైకో యజమానితో అనుకున్నాడో ఏమో నాకు తెలియదు. కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డికి పాకీజా అని డిసైడ్ చేసేసాడు, పాకీజా అని చెప్పేసి డిసైడ్ చేసేసాడు. ఇక నేను చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పాపం నాలుగైదు రోజులు నేను చూస్తా ఉన్నా ఈశ్వర్ గారి బాధ మామూలుగా లేదు. వాడి బాధ చెప్పాలి అంటే వర్ణన అతీతంగా కూడా రానటువంటి పరిస్థితి. ఎందుకంటే పొద్దున ఒక ఎపిసోడ్ పెడతాడు, మధ్యాహ్నం ఒక ఎపిసోడ్ పెడతాడు, సాయంత్రం ఆ కారుమూరి వెంకటరెడ్డి గారితో వాడికి ఏమి రాదు, వాడికి అసలు ఏం తెలియదు. వాడేదో చదువుకున్న ముక్కలు తీసుకొస్తాడు, అది తీసుకొచ్చి దాన్ని థర్టీ ఫైవ్ మినిట్స్ లాగాలంటే ఏం లాగుతాడు. నిన్న కూడా సఫీ గారిని పెట్టాడు, వాడైతే కోటి సెంటర్లో కోటేసుకొచ్చాడు, వాడు కూర్చుంటాడు. ఏ డేటా సెంటర్ ఒక గూడెం లాంటిది, అందులో పెద్దగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏం లేవంటారు. మరి ప్రపంచ దేశాలలో మరి కొన్ని ఇంకో ఇంకొక ఎపిసోడ్ పెడతాడు. ప్రపంచ దేశాలన్నీ కూడా కియా పరిశ్రమ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు కూడా సేమ్ ఇదే మాట చెప్పారండి. కియా ఒక పనికిరాని సంస్థ, అక్కడ అమ్ముడు పోయినటువంటి కారును తీసుకొచ్చి మన కాడ మన కాడ ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్పేసి గతంలో చెప్పారు. తర్వాత ఇదే కియా పరిశ్రమని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ అయ్యేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆ కార్లని మార్కెట్లోకి వదిలేటప్పుడు అప్పట్లో కియా పరిశ్రమ పైన బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఒక బుడకల కథలు చెప్పారు. అట్లాగే ఇట్లాగా చెప్పుకుంటా పోతే చాలా చాలా బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద ఏది ఏమైనా మా ఈశ్వర గారి బాధ పాపం చెప్పుకుంటే తీరేది కాదు. సో ఏది ఏమైనా ఆ నిద్రపోకుండా ఆ స్క్రిప్టులన్నీ రాసుకొని ఆ ఎపిసోడ్లన్నీ ఎస్టాబ్లిషన్ చేశారు. ఆ ప్రిస్టేషన్లో ఏం చేయాలో అర్థం కాక జగన్మోహన్ రెడ్డి గారి మీద నోరు జారేశారు. అది వాస్తవ విషయం.